Karthika deepam 2 serial నేటి ఎపిసోడ్లో శ్రీధర్తో మాట్లాడుతూ పారిజాతం కుప్పకూలిపోతుంది. డాక్టర్ వచ్చి పారిజాతానికి షుగర్, బీపీ, కొలెస్ట్రాల్ ఉన్నాయని, గుండెపోటొచ్చే ప్రమాదం ఉందని చెబుతాడు. సుమిత్ర దశరథ మధ్య జ్యోత్స్న గొడవ పెడుతోందని తెలిసిన కార్తీక్ ఛాలెంజ్ చేస్తాడు. దసరా చూపిస్తాను అంటాడు. karthika deepam 2 serial ఈ రోజు ఎపిసోడ్లో నువ్వు నన్నేం చేయలేవు, అల్లల్లాడిస్తా, మీ నాన్నే కాల్ చేశాడు, మాట్లాడొస్తా అని వెళుతుంది పారిజాతం. నీకు గట్టిగా ఉంటుంది పారు అని కార్తీక్ అనుకుంటాడు. సుమిత్ర చేసిన పని వల్ల నిద్ర పట్టట్లేదని, శివ మామగారు కాస్త కోఆపరేట్ చేసుంటే దీపకు మంగళం పాడేసేవాళ్లమని శ్రీధర్ అంటాడు. మీ సుమిత్ర సిస్టర్కు మంగళం పాడేసేలా ఉన్నారు, దశరథ్ సుమిత్ర మాట్లాడుకోవట్లేదు అని పారు చెప్తుంది. దీప ఉంటే అంతే సంగతి, మా ఇద్దర్ని విడగొట్టింది, ఇప్పుడు వాళ్లను విడగొడుతోంది, రేపు మిమ్మల్ని విడగొట్టకుండా చూసుకోండి అనంటాడు శ్రీధర్. పారిజాతం చాలా స్ట్రాంగ్ అని కార్తీక్కి వినిపించేలా మాట్లాడుతుంది. నేను గట్టిగా గుండెల నిండా గాలి పీల్చుకుని నిలబడ్డానంటే అని అన్న పారు అలాగే చేసి స్పృహ తప్పి పడిపోతుంది. శ్రీధర్ ఎంత పిలిచినా పలకదు. కొంపతీసి గుండె ఆగిపోయిందా ఏంటి అని అనుకుంటాడు. పారిజాతాన్ని చూసిన కార్తీక్ ఇంట్లోకి తీసుకువెళ్తాడు. కట్ చేస్తే పారిజాతాన్ని డాక్టర్ పరీక్షిస్తూ ఉంటాడు. ప్రాణానికేం ప్రమాదం లేదుగా అని శివనారాయణ అడిగితే పారిజాతం ఠక్కున లేచి, నా ప్రాణానికేమైంది, డాక్టర్ ఎందుకొచ్చాడు అని హడావిడి చేస్తూ ఉంటుంది. చిన్న సమస్యే, ఈవిడికి షుగర్ వచ్చింది, కానీ బీపీ ఎక్కువగా ఉంది. ఈ రెండూ రావడానికి కారణం కొలెస్ట్రాల్, దానివల్ల పెద్ద సమస్యేం లేదు, కానీ గుండెపోటు వచ్చేలా ఉంది అనంటాడు డాక్టర్. తవ్వకాల్లో బయటపడ్డట్టు రోగాలన్నీ ఇలా బయటపడుతున్నాయేంటి అనంటాడు కార్తీక్. ఆహారపు అలవాట్లు మార్చుకోవాలి అనంటాడు డాక్టర్. పారిజాతానికి ఇష్టమైన వంటకాలేంటా అని అడుగుతాడు. దాంతో పారిజాతం టిఫిన్ నుంచి డిన్నర్ వరకు పెద్ద లిస్టు చెప్తుంది. మీరు చెప్పినవన్నీ తింటే పైకి పోతారు, ఇప్పటికే బార్డర్ దాటేశారు, ఇకనైనా కంట్రోల్లో ఉండండి, డైట్ బాగా ఫాలో చేయించే మనిషి ఎవరు అని డాక్టర్ అడిగితే కార్తీక్ గాడు పర్ఫెక్ట్ అని అంటాడు శివనారాయణ. అయితే కార్తీక్ డాక్టర్ లిస్టు చెప్తాడు. మరోవైపు వంటింట్లో కత్తి కనబడట్లేదని దీప చిరాకు పడుతూ ఉంటుంది. ఇంతలో కార్తీక్ వచ్చి పారు భలే దొరికింది అనంటే ఎవరి గోల వాళ్ళది అని కార్తీక్ పై చిరాకు పడుతుంది దీప. పక్కనే ఉన్న చాకు తీసి మనసు నిండా చిరాకుంటే ఏదీ కనిపించదు అనంటాడు. పొద్దున్న ఎంత పెద్ద గొడవ జరిగిందో నేను చెప్పకుండానే చూసుకుంటానని అన్నావు, ఇంతలో నాన్నొచ్చాడు, ఏం చెప్పలేదు అని చిరాకు పడుతుంది కార్తీక్ మీద. నీతో జ్యోత్స్న గొడవ పడింది అంతేగా అనంటాడు కార్తీక్. దాంతో మరింత విసుక్కుంటుంది దీప. మళ్లీ కార్తీక్ అడగడంతో చెప్తుంది, పొద్దున అమ్మా నాన్న గొడవ పడ్డారు, నాన్నని రెచ్చగొట్టేలా మాట్లాడింది జ్యోత్స్న, అమ్మతో నాన్న మాట్లాడనని అనేశాడు అని బాధగా చెప్తుంది దీప. తప్పు చెయ్యని అత్త తప్పు చేసింది, మామయ్య అత్తతో మాట్లాడట్లేదు, ఇదంతా చేసింది జ్యోత్స్నే అనుకుంటా అనంటాడు కార్తీక్. మీ అమ్మను నాన్నను కలిపే బాధ్యత నాది అని కార్తీక్ అంటూ ఉండగా జ్యోత్స్న వస్తుంది. అది చూసి దీప షాక్ అయిపోతుంది. కలుపుతానంటే హ్యాపీగా ఫీల్ అవ్వకుండా అలా చూస్తావేంటి అని కార్తీక్ అంటే జోని చూపిస్తుంది దీప. ఏంటి ఏదో కలుపుతానంటున్నావు అని జో అడగ్గానే చపాతీకి పిండి అనంటాడు కార్తీక్. పెళ్ళయ్యేంత వరకే అమ్మా నాన్న, ఇక నుంచి అలా పిలవకు, దానికి ఓ అర్హత ఉండాలి అనంటుంది దీపని చూస్తూ జ్యోత్స్న. నీకుందా అర్హత? మనుషుల్ని మాటలతో రెచ్చగొట్టడం కాదు, వీలైతే కలుపు అని జ్యోత్స్నకు కౌంటర్ ఇచ్చి వెళ్లిపోతుంది దీప. కార్తీక్తో మాట్లాడాలని బయటికి రమ్మంటుంది జ్యోత్స్న. తప్పు చేస్తే నిలదీసే అత్తతో తప్పు చేయించింది నువ్వేనా? ఇది నా అనుమానం మాత్రమే. సరే అదలా ఉంచు. నేను దీపను పెళ్లి చేసుకున్నానని మాత్రమే కాకుండా నీకింకా ఏదో ఉంది, ఏంటది అని అడుగుతాడు కార్తీక్. నువ్వు గాలం వేశావు బావా, నాలాంటి మొండి చేప పడదు అని మనసులో అనుకుంటుంది జ్యోత్స్న. నీకు తెలిసిన దీప వేరు, నాకు తెలిసిన దీప వేరు. అవును, దీప మీద వ్యక్తిగతంగా నాకు పగ ఉంది. నన్ను చంపాలనుకుంది, మా నాన్నను షూట్ చేసింది అని జ్యోత్స్న అంటుంది. అది నేను నిరూపిస్తానని చెప్పాగా అంటాడు కార్తీక్. అత్తమామల మధ్య ఎందుకు గొడవ పెడుతున్నావు, దీపను గెంటేయడానికేగా అని కార్తీక్ అంటే, అవును ఒప్పుకుంటున్నాను అంటుంది జ్యోత్స్న. తప్పు చేస్తున్నావు జ్యోత్స్న అని కార్తీక్ అంటే, తప్పదు, మీరు నన్నెంతో ఆడుకున్నారు, నా పగ దీప మీదే, నీదాకా తెచ్చుకోకు, ఇబ్బంది పడతావు అంటుంది జ్యోత్స్న. నేను దీప ఒక్కటే. మైండ్ గేమ్ ఆడటంలో నువ్వు గోల్డ్ మెడల్ తీసుకోనుంటావు, కానీ నువ్వు చదివిన కాలేజీలో నేను మాస్టర్ని. దసరా దూరంగా ఉంది, కానీ ఈసారి నీకు నవరాత్రులు కాస్త త్వరగా స్టార్ట్ అవుతాయి అని కార్తీక్ ఛాలెంజ్ చేస్తాడు. ఆల్ the best బావా అని షేక్ హ్యాండ్ ఇస్తుంది జ్యోత్స్న. ఒక్కో రాత్రి ఒక్కో అవతారం ఎత్తుతాను, నీకు నిద్ర కూడా పట్టదు. భయంతో పరిగెడతావో నా భార్య కాళ్ల మీద పడతావో ఛాన్స్ నీకే వదిలేస్తున్నా అని కార్తీక్ ఛాలెంజ్ చేస్తాడు. నేను రెడీ, ఎవరు భయపెడతారో ఎవరు భయపడతారో చూస్తాను అని జ్యోత్స్న గట్టిగానే అంటుంది. ముందు అత్తని మామని కలుపుతాను, తర్వాత నిన్ను దారిలోకి తెస్తాను. ఈ పగలు నాకొద్దు బాబోయ్ అనేలా నీతో అనిపిస్తాను అని అంటాడు కార్తీక్. వెయిటింగ్ అని జ్యోత్స్న అంటే, సెకండ్ షో ఇప్పుడే మొదలైంది, ఈసారి ఆట అద్దిరిపోద్ది, చూస్తూ ఉండు అని అంటూ వెళ్ళిపోతాడు కార్తీక్. నన్ను దాటి మా మమ్మీ డాడీని ఎలా కలుపుతావో నేను చూస్తాను అని అనుకుంటుంది జ్యోత్స్న. అక్కడితో నేటి karthika deepam 2 serial episode ముగుస్తుంది.